Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సలార్ ఇప్పుడు ఎవరి నోట విన్నా ఇదే మాట. బాహుబలి తర్వాత ప్రభాస్కు ఆ రేంజ్ సక్సెస్ రాలేదు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు వచ్చాయి కానీ బాహుబలి రేంజ్లో సక్సెస్ను మాత్రం అందివ్వలేకపోయాయి. దీంతో ఇప్పుడు డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ ఆశలన్నీ సలార్ పైనే. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సలార్ అడ్వాన్స్ బుకింగ్స్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. Book my show app Salaar దెబ్బకు క్రాస్ అయిందంటే క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు ప్రమోషన్ చేయకపోతేనే క్రేజ్ ఇలా ఉంటే ఇక ప్రమోషన్ చేసుంటే ఇంకెంత క్రేజ్ ఉండేదో అనిపిస్తుంది. అసలు Salaar makers pre release event నిర్వహించలేదు, కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. tollywood లోనే కాదు, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ఎక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేకర్స్ ఎందుకు ఇలా చేశారు? ఈ భారీ పాన్ ఇండియా మూవీకి ప్రమోషన్స్ చేయకపోవడానికి కారణం ఏంటి అనేది ఆసక్తిగా మారింది. ఇదే విషయాన్ని నిర్మాత హోంబలే films అధినేత విజయ్ కిరంగదూర్ను అడిగితే ప్రభాస్, ప్రశాంత్ నీల్ ఇద్దరు ఫుల్ బిజీగా ఉన్నారు, అందుకనే ప్రెస్ మీట్ కూడా పెట్టలేదన్నారు. మరి రిలీజ్ తర్వాత అయినా ప్రమోషన్స్ ఉంటాయా అంటే సలార్ రిలీజ్ తర్వాత గ్రాండ్ సక్సెస్ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నామని, ఇది త్వరలోనే ఉంటుందని చెప్పారు. ప్రభాస్ చాలా మంచి వ్యక్తి అని, ఆయన ఈ Cinema టైంలో చేసిన సపోర్టును ఎప్పటికీ మర్చిపోలేమని అన్నారు. Pan India super star Prabhas, sensational director Prashanth Neel combo movie అంటే అంచనాలు ఎలా ఉంటాయో తెలిసిందే. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా సలార్ ఉంటుందని నిర్మాత మీడియాకు తెలియజేశారు. సలార్ ఫస్ట్ డేనే కనీ విని ఎరుగని రికార్డు క్రియేట్ చేస్తుందని సినీ పండితుల అంచనా. మరి ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తాడో చూడాలి.